నమస్కారం తమ్ముడి పడిపోతుంది అనుభవం చాలా బాధ కలిగించింది ఇప్పుడు బాబు మోహన్ గారు కానీ కోట గారు కానీ ఇప్పుడు పారదృశికంగా వారు కూడా ఇక్కడ ఉండడం జరిగింది అందరికీ కూడా ఒక కుటుంబ సభ్యుడు నాకు ఇష్టమైన వ్యక్తి ఏదైనా అభిప్రాయం చెప్పాలంటే నిర్మహారంగా చెప్పగలిగే వ్యక్తి ఆయన్ని పరిశ్రమ కోల్పోవడం చాలా చాలా లోటు చాలా ఉంది ఇది లాస్ట్ మేము అథారిటీ దారేది యాక్ట్ చేసేటప్పుడు కూడా నాకు ప్రత్యేకించి ఒకటే చెప్పారు మీరు ఇబ్బంది పడుతున్నారు అంటే నేను చనిపోయే వరకు యాక్టింగ్ చేయాలనుకుంటున్నాను ఇక్కడ మొట్టమొదటి సినిమా అమ్మాయి ఇక్కడ అబ్బాయి నుంచి అథారిటీ దారేది వరకు నాకు ఎంత మంచి అనుబంధం ఇప్పుడు పది మంది బాగును ఆకాంక్షించేవాళ్ళు ఆయన ప్రత్యేకించి నేను అడిగాను మీరు ఇంత ఈ వయసులో ఇబ్బంది పట్టలేదు లేదు నాకు నా కష్టాలను అధిగమించడానికి నేను నాకు నటునే నాకు మరుపేది నాకు చాలా ఇదిగా చెప్పారు నాకు బాగా కదిలించేసింది అలాంటి వ్యక్తి ఎంతోమంది భరిణి చెందిన నటులు ఉన్నా కానీ ఆయన విశిష్టమైన శైలి గొప్ప నటులు ముఖ్యంగా బాబు మోహన్ గారు ఆయన కాంబినేషన్ మటుగా మేమందరం ఎంజాయ్ చేసేవాళ్ళం అలాంటి వ్యక్తి ఈరోజు మేము కోల్పోవడం నిజంగా చాలా బాధగా మనస్ఫూర్తిగా వారి కుటుంబ సభ్యులకి